హలో ఆల్, మీరంతా నా ఛానల్లో డైలీ నేను అప్లోడ్ చేసే ముగ్గుల్ని చూస్తూనే ఉన్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సింగిల్గా కాకుండా ఒక వారం వేసిన ముగ్గులన్నీ కంబైన్డ్గా ఒక వీడియో చేస్తున్నాను. ఈ కార్తీక మాసం సందర్భంగా మా మమ్మీ అయితే డైలీ రంగుల ముగ్గులు వేస్తున్నారు. ఇదైతే దీపాల ముగ్గు. దీపాలకి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ వేసి మధ్యలో ఫ్లవర్స్ పింక్ కలర్లో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది ముగ్గు. నెక్స్ట్ ముగ్గు వచ్చేసి తామర పువ్వు టైప్లో వేశారు. పెటల్స్ అన్నీ కలర్ఫుల్గా వేసాము. Pink, yellow, blue and green colour combinations చాలా అట్రాక్టివ్గా ఉంది. ముగ్గుకి చుట్టూ ఉండే డిజైన్స్ కూడా ఓన్లీ పింక్ అండ్ బ్లూ వేయడం వల్ల హైలైట్ అవుతున్నాయి కలర్స్. నెక్స్ట్ ఇదైతే చాలా సింపుల్ ముగ్గు. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒక చిన్న పువ్వులాగా వేసి కలర్స్ వేస్తే బాగుంటుంది. ఇదైతే బటర్ఫ్లైలా ఉంది నాకు ముగ్గు చూడడానికి. దీనికి ఎక్కువ కలర్స్ యూస్ చేయకుండా just blue, green and violet use చేసాము. అక్కడక్కడ హైలైట్ అవ్వడానికి పింక్ అండ్ రెడ్ యూస్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సింపుల్ ముగ్గే, జస్ట్ మెలకు వేసినట్లు సరిపోతుంది, మధ్యలో స్క్వేర్ వేసి. దీనికి కూడా ఈరోజు మా రితిక వచ్చింది కలర్స్ వేయడానికి. తనైతే డైలీ మా మమ్మీ ముగ్గు కంప్లీట్ చేసాక రంగులు వేయడానికి వస్తుంది, నేను కూడా హెల్ప్ చేస్తాను అని. నెక్స్ట్ ముగ్గు వచ్చేసి కైట్స్ మోడల్. ఒక ఫోర్ కైట్స్ని మెలకలతోటి వేశారు చుట్టూరు. దీనికి కూడా ఎక్కువ కలర్స్ వేయకుండా only pink, blue and green, violet వేసాము. కొన్నిసార్లు మనం ఒకే కలర్ ఎక్కువ యూస్ చేసినా మధ్య మధ్యలో కొన్ని హైలైటింగ్ కలర్స్ వేస్తే చాలా బాగుంటాయి ముగ్గులు. నెక్స్ట్ ఈ ముగ్గు కూడా ఫ్లవర్ టైప్లోనే వేసాం, కాకపోతే దీనికి హైలైటింగ్ కలర్ వైట్ కనిపిస్తుంది. ఈ ముగ్గుకి లాస్ట్లో చిన్న చిన్న పెటల్స్లా వేసి కలర్స్ వేయడం వల్ల అట్రాక్టివ్గా ఉంది. నెక్స్ట్ ముగ్గు తామర పువ్వు మధ్యలో దీపం టైప్లో వేసాము. ఇవి ఈ వారం ముగ్గులు. నెక్స్ట్ వారం ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.